Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి దసరా కంటిన్యూషన్ వ్లాగ్. వీడియోని అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే దసరా కంటిన్యూషన్. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి ఒకసారి అందరినీ కలిసేసి మళ్ళీ రిటర్న్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ కరీంనగర్ వచ్చిన వ్లాగ్ అన్నీ కలిపి ఒకే వ్లాగ్ పెట్టిన. వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈడనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చాలా రోజులు అయిపోయింది అసలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక. హౌస్ కన్స్ట్రక్షన్ అని, ప్రెగ్నెన్సీ అని, డెలివరీ అని చెప్పేసి అసలు ఎక్కడ వెళ్ళ వెళ్ళడం అవుతలేదు అన్నట్టు. చాలా రోజులు అంటే ఒక ఐదారు సంవత్సరాలు అయిపోయింది అన్నట్టు వెళ్ళాక. అయితే ఒకసారి వెళ్ళేసి వద్దాం, అందరినీ కలిసేసి వద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక పక్కనే ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళది. ఇక ఇక్కడనైతే వచ్చినాము. మా అమ్మ వాళ్ళు అయితే ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు, మొత్తం నలుగురు అన్నట్టు. ఇక ఇద్దరు మామయ్యలు. ఫస్ట్ మామయ్యకి ఇద్దరు పాపలును ఒక బాబు. సెకండ్ మామయ్యకి ఏమో ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఒక పాప అన్నట్టు. ఏమో ఫస్ట్ మా మా ఫస్ట్ మామయ్య కొడుకుంటాడు కదా, వాళ్ళ కూతురు ఆమెనైతే. ఈడనైతే మా చిన్నత్తమ్మ, మా అమ్మమ్మ అన్నట్టు. ఇక మాకైతే ఇంక మస్తు అంటే ఇక హ్యాపీగా ఫీల్ అవుతుండే, ఇన్ని రోజులకు గుర్తొచ్చినామా, ఇక్కడనే పుట్టి పెరిగినారు మీరు. ఇక హాలిడే సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటోళ్ళం కదా. ఏమనంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పేసి మళ్ళీ మా అందరిది కొంచెం సేమ్ ఏజ్ ఉంటుండే అన్నట్టు. ఇక అందరం కలిసి ఆడుకున్నది అంతా చేసింది అన్నీ గుర్తొస్తున్నాయి అన్నట్టు. ఒకసారి పోయొచ్చి పోయొచ్చేసరికి అసలు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళేసి రావాలి అన్నట్టు అనిపించింది. ఒకసారి ఇక మా ఇంటికి కూడా వెళ్ళి అందరినీ కలిసేసి మళ్ళీ రిటర్న్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక నైట్ అయిపోయింది వచ్చేసరికి. ఇదైతే నెక్స్ట్ డే ఇక మార్నింగు మేము మా బావనైతే మళ్ళీ సమ్మక్క దగ్గర కోడినో అట్లా కొయ్యాలట. అందుకని చెప్పేసి మైసమ్మనో సమ్మక్కనో ఫ్రెండ్స్ నాకు అంత క్లారిటీ లేదు. కోడి కోయాలని చెప్తే కోడి ఇంకా కళ్ళు మళ్ళీ మా బావ వాళ్ళ కొడుకు చిన్న బా చిన్న బాబుకి అయితే జ్వరం వస్తుండే. ఇక అందుకని చెప్పేసి ఇక టిఫిన్స్ అవన్నీ తీసుకొచ్చి ఉండే అన్నట్టు. ఇక అందరి కోసము పిల్లల కోసం కూడా నేనైతే అందరం తినేస్తున్నాము. ఇక మా బావ వాళ్ళు ఇక్కడనే ఉంటారు కదా కరీంనగర్లోనే. ఇక అందరం కలిసేసి అయితే వెళ్దాము, మీరు కూడా కార్లో వచ్చేయండి, ఇంకా బండి మీద ఎట్లా పోతారు పిల్లలని వేసుకొని అని చెప్తే సరే అని చెప్పేసి ఈడనైతే ఇంక అందరం తిన్న తర్వాత వంటనైతే స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. ఇక మా హస్బెండ్ మా బావనైతే ఇంక ఏమైనా పనులు ఉంటాయి కదా బావికాడ అట్లా చిన్న చిన్న పనులు ఉంటే ఇంకా వీళ్ళు ఉన్నప్పుడే కొంచెం హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మా అత్తమ్మ మామయ్య కొంచెం ఏజ్డ్ కదా, ఇంకా వాళ్ళకి అంత చేతన కాదు, ఉన్నప్పుడైనా కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి అయితే వీళ్ళు చేస్తారు అన్నట్టు. ఇక్కడ మేము కూడా తినేస్తున్నాము కొంచెం టిఫిన్స్ అట్లా మిగిలితే. ఇంకా పిల్లలు తిన్న తర్వాత ఈడనైతే మా బావనైతే పాపను ఆడిపిస్తున్నాడు అన్నట్టు. అయితే ఇంకా మేమైతే అందరం కలిసి అయితే పని చేసుకుంటాము. ఇక్కడ మనం ఎట్లాగూ ఇక్కడ కరీంనగర్లో అట్లా ఉన్నప్పుడు మన పని మనమే చేసుకుంటాం కదా, పిల్లలని వేసుకొని అంత పనులు చేస్తాము. ఇంక ఎటైనా వెళ్ళినప్పుడు అయితే కొంచెం రెస్ట్ కావాలని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కానీ చిన్నపిల్లలు ఉంటే అసలు రెస్ట్ ఏడ దొరుకుతుంది చెప్పండి, రెస్టే దొరకదు. ఇంకా మేమే చేసుకుంటాం, అందరం కలిసి అయితే చేసుకుంటాం పని. ఇంకా నా పిల్లలు అయితే ఇంకా ఏడుస్తారు, కొంచెం చిన్నోళ్ళే కదా, ఇక వాళ్ళు కొంచెం పెరిగి వాళ్ళంతలో వాళ్ళు ఆడుకునే వరకు కొంచెం మనకు పని అదే పని అనేది తప్పదు కదా, ఏడపోయినా కూడా పనే ఉంటుంది. అయితే మాకు వచ్చిన పనులు అయితే అన్ని అందరం అయితే కలిసి చేసుకుంటాము. రాని పనులు అయితే చేయని పనులు అయితే చేయలేము, ఎందుకంటే వచ్చిన పనులే చేయాలి కదా ఫ్రెండ్స్. ఇంకా రాని పనులకు ఎక్స్పెరిమెంట్లకు పోతే మళ్ళీ ఇంకోటి ఏదైనా అయితే మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ సఫర్ అవ్వాల్సింది కూడా మనమే కదా. ఈడనైతే మేమైతే అందరం కలిసి అయితే పనులు షేర్ చేసుకుంటాము. ఇక నాకు చిన్న పాప ఉంది కాబట్టి నాకు ఎక్కువ వీలు కాలే అన్నట్టు పని చేయడానికి అయితే. ఇంకా అక్క వాళ్ళు అయితే కొంచెం అర్థం చేసుకొని వాళ్ళే చేసినారు ఈసారి ఎక్కువనైతే. ఇక పాప కొంచెము బాగా ఏడుస్తుంది ఈ మధ్యలో, ఇక నేను కనిపిస్తూనే ఉంటుంది అన్నట్టు. ఇక దానివల్ల ఇక మనకు వీలైనంత మనం చేస్తాం కదా, అందరం కలిసి అయితే మంచిగానే చేసుకొని పండుగనైతే మంచిగా జరిగిపోయింది అన్నట్టు. ఈడనైతే ఇంకా మేము మేమే ఉండే అన్నట్టు. మా బావ పెద్ద బావ వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు. ఇక అక్కకి స్కూల్ స్టార్ట్ అయినుండే, ఇక తొందరనే ఇంకా స్కూల్కి వెళ్ళాలని చెప్తే ఇక సరే అని చెప్పి అయితే మేము రాకముందే వెళ్ళిపోయినారు అన్నట్టు బావ వాళ్ళు అయితే. ఇక్కడైతే మేమే ఉండే. ఇంకా మా బావనైతే కళ్ళు తెచ్చిందని చెప్పినా కదా, కళ్ళు అయితే తాగండి మీరు అని అంటే నేను ఎప్పుడు తాగలే. ఒకసారి అయాను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇట్లా ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అట్లా నాకు క్రేవింగ్ వచ్చి ఉండే అన్నట్టు ఇట్లా కళ్ళు తాగాలన్నట్టుగా. ఇంక అప్పుడు ఒక గ్లాస్ తాగిందంటే ఇక మొన్న ఇక మంచిగా ఉంటుంది తాగు అని చెప్పి మా అక్క కూడా అంటే సరే అంటే చేసిన బాగుండే, అంటే తీయగుంటే మంచిగా ఉంటుంది అనుకుంటా. ఇక ఒకసారి అదే ఒక గ్లాస్ అయితే తాగినాము, <laughs> ఇద్దరం ఒక గ్లాస్ తాగినాము అన్నట్టు బాగానే ఉండే. ఈడనైతే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాము. మా దాంట్లోనైతే జొన్న రొట్టెలు కంపల్సరీ ఉండాలి, ఏదున్నా లేకపోయినా. ఇక ఇక్కడనైతే ఇద్దరం అయితే చేసేస్తున్నాం. పాపనైతే పడుకుంది. ఇక ఆమె పడుకున్న టైంలోనే ఇంకా ఏమైనా చేయాలంటే మా బావనైతే కోడినైతే కట్ చేసేసిండు మొత్తము, అంటే పీసులు పీసులు కట్ చేసి ఇంకా మా బావనే కర్రీ చేసేసిండు. కొంచెం బాగానే అర్థం చేసుకుంటారు. అంటే ఇంకా మేమే పని చేస్తుంటే కూర కర్రీస్ అయితే మ్యాక్సిమం వండేస్తారు అన్నట్టు. మంచిగా వండుతారు, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మన చేతులతోని మనమే తింటాం కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా పోయినట్టు ఇట్లా డిఫరెంట్గా కర్రీస్ అయితే తినబుద్ధి అవుతుంది కదా. బాగా చేసినుండే కర్రీ, మా కోసం కర్రీ చేసిండే. మళ్ళీ పిల్లలకి కారం లేకుండా, మా ఆయన కారం తినడు కదా, ఇక పిల్లలకి సపరేట్గా కొంచెం మళ్ళీ మా దాంట్లో అది కారిబోటి అని అంటారు, పసుపు వేసి చేస్తారన్నట్టు, అది కూడా మస్తు వచ్చిండే అన్నట్టు. ఇక వీళ్ళు తిన్న తర్వాత మేము కూడా టేస్ట్ చేసిండే, బాగుండే కర్రీ అయితే. ఇక ముందు రోజు మటన్ కర్రీ కూడా మా బావనే చేసిండే. మేమైతే అటు వెళ్ళినాం కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినామని చెప్పినా కదా. ఇక మేమైతే అప్పుడు లేకుండే, నైట్ అయింది వచ్చేసరికి. ఇక అప్పుడు నైట్ టేస్ట్ చేసి ఉండే అన్నట్టు, ఇంకా బాగానే ఉండే అన్నట్టు. వీళ్ళు మధ్యాహ్నమే వండుకొని తిన్నారు, మేము లే అంటే మేము అటు వెళ్ళినాం కదా, అక్క వాళ్ళు అయితే మధ్యాహ్నమే చేసుకొని తిన్నారట.
ఇక మేము అక్కడ అందరినీ కలి అంటే మా ఇంట్లోనైతే ఒక అంటే ఈవెంట్ అయితే రాబోతుంది, దాన్ని ఇంకా కన్ఫర్మ్ అయితే కాలే అన్నట్టు. కన్ఫర్మ్ అయిన తర్వాతనైతే నేనైతే మీతో షేర్ చేసుకుంటా ఏంటిది అనేది చెప్పి. ఈడనైతే మేమైతే ఇద్దరం కలిసి చపాతీలు అయితే చేసేస్తున్నాము. ఒక పదిహేను అట్లా చేసినట్టున్నాము. ఇక కొంచెం అందరూ చపాతీలు ఎక్కువనే తింటారు, ఒక రెండు రెండు అన్నా కావాలి, రెండు అన్నా మూడు అన్నా కావాలి జొన్న రొట్టెలు అయితే. అందుకనే ఇంకెప్పుడైనా సరే నార్మల్గానే నేను ఇంట్లో సెవెన్ ఎయిట్ చేస్తా ఫ్రెండ్స్ డైలీ అట్లా చేసినప్పుడే. ఇక కొంచెం ఒక త్రీ ఫోర్ తింటారు మా హస్బెండ్ అయితే. ఇక నేను ఒక టూ వన్ అండ్ హాఫ్, మా ఆయన ఒక వన్ తింటాడు, ఒకసారి వన్ అండ్ హాఫ్ తింటాడు. ఇక వాడిని మూడుని బట్టి వాడు తింటాడు. అందుకనే ఎక్కువ తక్కువనైతే చేస్తూ ఉంటా. ఇక మాకు అలవాటు అయిపోయింది అట్లా చేయడం అయితే, చపాతీలు చేయడము. ఇక మా అయ్యాని వీడియో తీస్తా అని చెప్పేసి తీస్తున్నాడు. ఇక ఇక్కడనైతే అందరం కలిసి అయితే తినేస్తున్నాము. ఫస్ట్ ఇక అయ్యానైతే ఇంకా ఏడుస్తుండే బాగా, స్నానం చేపించి ఇక వాడిని తినిపించిన తర్వాతనే ఇంకా నేను తింటా అన్నట్టు. పాపనే పాపకు కూడా స్నానం చేపించేసిన. వీళ్ళిద్దరికైతే ఏడవైనా ఇక స్నానం అనేది కంపల్సరీ ఉండాలి, ఏ టైం అయినా కూడా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా స్నానం అయితే ఖచ్చితంగా ఉండాలన్నట్టు. ఇక వర్షం పడుతుంది బయట, ఇక వీళ్ళిద్దరికీ స్నానాలు కావాలి. ఎంత ఏమైనా కూడా ఇక స్నానాలు ఫ్రెష్గా ఉండడం అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇక పాపకైతే కంపల్సరీ ఇంకా ఏడుస్తూనే ఉంటుంది స్నానం, ఆమె టైం దాటిపోయింది అనుకో ఇంకా ఏడు ఏడుపు స్టార్ట్ చేసేస్తుంది. ఈడనైతే అందరం కలిసి అయితే తినేస్తున్నాము. అందరం కలిసి మా అత్తమ్మనైతే స్నానంకి వెళ్ళింది, స్నానం చేయడానికి వెళ్తుంది అని అనుకుంటా. వర్షం బాగా అప్పుడే పడుతుంది, మేము ఇక్కడ తినడానికి కూర్చున్నాము, వర్షం స్టార్ట్ అయింది. ఈడనైతే ఇంకా బయలుదేరిపోతున్నాము. మళ్ళీ మధ్యాహ్నం అట్లా అయింది ఫ్రెండ్స్. మేము స్టార్ట్ అయ్యేసరికి ఎంత ఒక ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అవుతున్నట్టున్నది. ఇంకా తినేసి అయితే స్టార్ట్ చే స్టార్ట్ అయినాం అన్నట్టు. మా హస్బెండ్ అయితే బండి మీద వస్తున్నారు, మేమైతే కలిసి వస్తున్నాము ఇక్కడ అందరము. ఈడొచ్చి మళ్ళీ అన్నీ సెట్ చేసుకోవాలి కదా ఇంట్లో, ఎంత ఒక టూ త్రీ డేస్ అయిపోయింది కదా. మళ్ళీ బట్టలు, ఇల్లు ఉడవడాలు, మళ్ళీ అన్ని పనులు ఉంటాయి కదా. తీరా నైట్కి వచ్చి మళ్ళీ వంట చేయడం అంతా సదరడం అంటే కానే కాదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా మాకు తొందర కొంచెం తొందరనే బయలుదేరిపోయినాము. మళ్ళీ వర్షం ఎప్పుడు వచ్చేది తెలియదు, వర్షం బాగా పడుతుండే, వర్షం వస్తుంది అని చెప్పేసి ఇక్కడనైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఇంకా కార్లోనైతే మంచిగా సేఫ్గానైతే ఇంటికైతే రీచ్ అయిపోయినాం అన్నట్టు. ఇక పిల్లలను ఎట్లా చదివిపియాలి, ఏంటిది, ఇంత ఫీజులు ఉన్నాయి కదా అది ఇది అని చెప్పి ఇంకా మా వీళ్ళ గురించే పిల్లల గురించే ముచ్చట పెట్టుకుంటూ వస్తుండే, మాట్లాడుకుంటూ వస్తుండే ఫ్రెండ్స్. మేమైతే ఫీజులు అయితే బాగున్నాయి కదా ఈ రోజులలోనైతే పిల్లల్ని చదివించాలంటే. ఇక్కడైతే మా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక కరీంనగర్ స్టార్టింగ్లోనే మా ఇల్లు ఉంటుంది. ఇక అక్క వాళ్ళు కరీంనగర్ మిడిల్లో ఉంటారు అన్నట్టు. ఇక అందుకనే ఇంకా ఇంటికి వచ్చి వాటర్ తాగేసి వెళ్ళండి అని చెప్పేసి ఇంకా కొంచెం సేపు అయితే ఉండి వెళ్ళినారు. ఇక్కడ ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు అన్నట్టు. ఈడనైతే ఇంకా ఇద్దరు పిల్లలు అయితే ఆడుకుంటున్నారు.
ఇక అలసిపోయి వచ్చినాం కదా, ఎంతైనా కూడా సరిగ్గా నిద్ర లేదు. మళ్ళీ ఏంటిది పిల్లలను పని అంతా చేయాలంటే మస్తు కష్టం అనిపిస్తుంది నాకైతే. ఒక్క నిమిషం మైండ్ పని చేయనే పని చేయలే అన్నట్టు అంత పని చూసి బట్టలు అయితే ఎంత ఫ్రెండ్స్ నేనైతే వీడియో షూట్ చేయలే కానీ ఒక ఇల్లు షిఫ్ట్ చేసేటప్పుడు ఎన్ని బట్టలు ఉంటాయి అన్ని బట్టలు అయినాయి అన్నట్టు. ఇక మళ్ళీ వర్షం పడింది, వాష్ చేద్దామంటే ఒక రోజంతా గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే చేతితోని పిండేటి చేతితోని పిండి, తర్వాత వాషింగ్ మిషన్లో వేసేటి వాషింగ్ మిషన్లో వేసి ఇక అవి మళ్ళీ పైన ఆరేసుకుంటా. వర్షం రాంది అంటే ఎప్పుడు పడేది తెలుస్తలేదు కదా, వర్షం ఎప్పుడు వస్తుంది రాంది చూసుకుంటా వాటిని తీసుకొచ్చుకుంటా అదే అయింది అన్నట్టు. మస్తు పెద్ద పని అయింది. ఇక మొత్తానికైతే పని అని అయితే అయిపోయింది. ఏదైనా పండుగ వస్తే ఫుల్ ముందు రోజు పని ఉంటుంది, తర్వాత పని ఉంటుంది. ఒక్క రోజు కోసం ఇంతగానం పని చేసి అలసిపోవాలా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇక అంత సెట్ అయిపోయింది ఇల్లు అయితే. ఒక్కళ్ళు ఉండాలన్నా కూడా కొంచెం బాధ అనిపిస్తుంది ఇంట్లోనైతే. Bye friends.